తాజాగా వైవీ సుబ్బారెడ్డి మెడకు మరింత బలంగా ఈ కల్తీ నెయ్యి వ్యవహారం అయితే ఆ ఉచ్చుగా మారుతుంది. ఆ చిన్నప్పన్న ఈ మొత్తానికి కర్త కర్మ క్రియ పేర్కొంటున్నటువంటి చిన్నప్పన్న నా పిఏ కాదు, రెండు వేల పద్దెనిమిది తర్వాత నాకు సంబంధం లేదు అని వైవీ సుబ్బారెడ్డి చెబుతున్నవన్నీ కూడా పచ్చి అబద్ధాలు అని మనం గతంలోనే కొన్ని వీడియోలు కూడా చేశాం. దానికి సంబంధించి వైవీ సుబ్బారెడ్డి వెంట చిన్నప్పన్న తిరిగినటువంటి ఆ ఫోటోలు, వీడియోలు కావచ్చు, లేదా వైవీ సుబ్బారెడ్డి ఫోన్ నెంబర్ చిన్నప్పన్న వాడుతూ ఆ లెటర్ హ్యాడ్ మీద కూడా అదే ఫోన్ నెంబర్ వేసుకున్నటువంటి ఆధారాలు కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో వీడియోలో కూడా చూపించాం. అయితే తాజాగా మరికొన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. చిన్నప్పన్న వైవి సుబ్బారెడ్డికి పిఏ లేదా అంతకు మించి అని చెప్పటానికి ఇంకా బలమైన ఆధారాలు వచ్చాయి. ఎందుకంటే ఆ ఏపీ భవన్లో లైజనింగ్ అధికారి అనేది చిన్న పదవి కాదు, అది వైవి సుబ్బారెడ్డి ఆ ఆమోదం లేకుండా వైవి సుబ్బారెడ్డి చెప్పకుండా వచ్చే పదవి కాదు. రెండు వేల పంతొమ్మిదిలో లైజింగ్ అధికారిగాను, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనూ మొత్తానికి ఏపీ భవన్ ప్రత్యేక అధికారి కూడా నియమించారు. ట్విస్ట్ ఏంటో తెలుసా? ఈ రెండింటికి సంబంధించినటువంటి జీవోలను ప్రభుత్వం దాచిపెట్టడం. మరి ఎందుకు దాచిపెట్టారు? ప్రభుత్వం జీవో వెబ్సైట్లో ఈ రెండు జీవోలు పెట్టలా. చిన్నప్పన్నను లైజనింగ్ అధికారిగాను ఏపీ భవన్ ప్రత్యేక అధికారిగా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ రెండు జీవోలు కూడా వెబ్సైట్లో పెట్టకుండా తొక్కి పెట్టారు. మీకు ఆల్రెడీ ఈ కథ తెలిసే ఉంటుంది. వైసీపీ హయాంలో ఏ జీవో కూడా వెబ్సైట్లో పెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే అది న్యూస్గా మారద్ది, యాంటీ వస్తుందని. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఋషికొండ, ఋషికొండకి సంబంధించిన ఏ జీవోని కూడా వాళ్ళు వెబ్సైట్లో పెట్టలా. తర్వాత కొంతమంది ఆ హైకోర్టుకు వెళ్ళి ఋషికొండ జీవోలు మొత్తం దాచేశారని హైకోర్టులో కేసేస్తే హైకోర్టు ఇరవై నాలుగు గంటల్లో జీవోలన్నీ కూడా వెబ్సైట్లో పెట్టాలి అంటే అప్పటికప్పుడు ఆ జీవోలన్నీ వెబ్సైట్లో పెడితే అప్పుడు బండారం బయటకు వచ్చింది. నాలుగు వందల యాభై కోట్లు సుమారు కావచ్చు ఋషికొండకైన మొత్తం ఖర్చు. సో అప్పుడు దేనికి ఎంత ఖర్చు పెట్టారు, టైల్స్కి ఎంత ఖర్చు పెట్టారు, లేకపోతే మెటీరియల్కి ఎంత పెట్టారు, వాష్ టబ్కి ఎంత ఖర్చు పెట్టారు అనేది అప్పుడు బయటకు వచ్చింది. అలాగే ఈ జీవోలు కూడా దాచిపెట్టారు. మరి చిన్నప్పన్న జీవోను దాచిపెట్టాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏంటి? ఎందుకు దాచిపెట్టారు? ఎందుకు దాచిపెట్టారు అంటే చిన్నప్పన్న వైవి సుబ్బారెడ్డి పిఏ అని అందరికీ తెలుసు. సో అప్పట్లో ఈ పోస్టులో నియమించారు అని తెలిస్తే మిగతా కల్తీ సంగతి పక్కన పెట్టి అది వైవి సుబ్బారెడ్డి ప్రోద్బలంతోనే అక్కడ నిర్మించారనే ఒక అపోహ వస్తుంది. పైగా అసలు ఈయన అంటే పేరుకే అక్కడ ప్రత్యేక అధికారి, చేసే పని మాత్రం వైవి సుబ్బారెడ్డి కింద పనిచేయటమే, ఈ టీటీడీ వ్యవహారాల్లో కలుగు చేసుకోవటమే. మనం గతంలో ఒకే నెలలో ఆరు వేల నాలుగు వందలకు పైగా శుభదం టికెట్లు ఇప్పించాడని చెప్పి ఒక వీడియో కూడా చేశాం. సో ఆరు వేల నాలుగు వందల శుభదం టికెట్లు ఒకే నెలలో చిన్న అప్పన్న ఇప్పించగలిగాడంటే ఎలా ఇప్పించగలిగాడు, ఎందుకు ఇప్పించగలిగాడు, ఏ హోదాతో ఇప్పించగలిగాడు? ఎందుకు ఇప్పించగలిగాడంటే వైవీ సుబ్బారెడ్డి పిఏ కాబట్టే, అంటే నాడు టీటీడీ చైర్మన్కి పిఏ కాబట్టే ఇప్పించగలిగాడు. సో ఇలాంటి అనేక తిరుగులేని ఆధారాలు ఉన్నాయి. కానీ వైవి సుబ్బారెడ్డి మాత్రం ఒప్పుకోడు. వైవి సుబ్బారెడ్డి ఒప్పుకోడు.
ఎంతవరకు నాకు సంబంధం లేదంటాడు. నీకు సంబంధం లేకపోతే రెండు వేల ఇరవై రెండు నీతో ఉన్న ఫోటోలు ఉన్నాయి, ఇరవై ఒకటిలో నీతో ఉన్న ఫోటోలు ఉన్నాయి, ఇరవై రెండులో నీతో ఉన్న ఫోటోలు ఉన్నాయి, రెండు వేల ఇరవై మూడులో నీతో ఉన్న ఫోటోలు ఉన్నాయి, ఇరవై నాలుగులో ఎన్నికలు ముగిసిన తర్వాత రిజల్ట్ కంటే ముందు మీ ఇంట్లో జరిగిన సమావేశంలో కూడా చిన్నప్పన్న ఉన్నాడు. మరి ఎలా ఉన్నాడు చిన్నప్పన్న? ప్రతి కార్యక్రమంలో ఏపీలో అక్కడ ప్రత్యేక భవన్కి, అక్కడ ఏపీ భవన్కి ప్రత్యేక అధికారిగా ఉంటే ఇక్కడ ఎలా తిరుగుతున్నాడో నాకు అర్థం కాల. అంటే పదవి పేరుకు మాత్రమే అక్కడ పెట్టుకున్నారు కానీ పనులు మాత్రం వైవి సుబ్బారెడ్డి. అంటే నాకు ఇప్పుడు వచ్చే అనుమానం ఏంటంటే ఒక ప్రీ ప్లానెడ్గా, అంటే రేపొద్దున వైవి సుబ్బారెడ్డి పేరు వచ్చినా వైవి సుబ్బారెడ్డి ఆయన దగ్గర పిఏ కాదు అని చెప్పొచ్చు, ఏదన్నా ఉంటే ఆయన వేరే చోట అధికారి, మాకేంటి సంబంధం అని తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఏమన్నా తెలివిగా తన దగ్గర పిఏ నుంచి తీసేసి అక్కడ పెట్టుకున్నాడా, లేదా చిన్నప్పన్న బలవంతంగా లేదు నాకు ఒక హోదా కావాలని చెప్పి అడిగి ఏమన్నా బలవంతంగా తీసుకున్నాడా మనకైతే తెలియదు. కానీ మొత్తానికి దీనికి సంబంధించిన ఆధారాలు ఒక్కొక్కటిగా అయితే బయటకు వస్తున్నాయి. దానికి సంబంధించిన ఆ వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సుబ్బారెడ్డి సేవలోనే చిన్నప్పన్న పేరుకే ఏపీ భవన్ లైజనింగ్ అధికారి, అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత వ్యవహారాల్లో తనమునకలు. రెండు వేల ఇరవై రెండులో ఏపీ భవన్లో ప్రత్యేక అధికారిగా, అంటే రెండు వేల పంతొమ్మిదిలో లైజనింగ్ అధికారి, మూడేళ్ల తర్వాత ప్రత్యేక అధికారి, ఇది కీలకమైనటువంటి పోస్ట్ ఇది. సుబ్బారెడ్డి ఆదేశాలు లేకుండా ఆ కీలక స్థానాలు సాధ్యమేనా? ఆ ఉత్తర్వులను జీవో ఐఆర్లో పెట్టకుండా దాచిన వైకాపా ప్రభుత్వం. సో ఇక్కడ కుట్ర బయటపడింది. ఏ దురుద్దేశం లేకపోతే మీరు జెన్యూన్గానే ఒక వ్యక్తిని అక్కడ నియమించుంటే, ఇందులో ఏ కుట్ర కోణం లేకపోతే మీరు ఎందుకు ఈ రెండు జీవోలు, ఈ రెండు జీవోలు ఏంటంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిన జారీ చేసిన లైజనింగ్ అధికారి పోస్ట్ ఇస్తూ జారీ చేసిన జీవో, ఇదేమో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఏడున ఏపీ భవన్ ప్రత్యేక అధికారిగా నియమిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో. ఈ రెండు జీవోలు కూడా జీవో వెబ్సైట్లో లేవు, జీవో వెబ్సైట్లో లేవు. ఎందుకు లేవనేది వైసీపీ సమాధానం చెప్పాలి. సరే, ఈ వైసీపీ రెండే కాదు అనేక జీవోలు దాచింది. అప్పట్లో కోర్టులకు వెళ్ళారు. నేను చెప్పే కదా ఇందాక ఒక ఎగ్జాంపుల్, ఋషికొండ ఋషికొండ జీవోలు బయటికి రాకపోతే అసలు దాని కాస్ట్ ఎంతో తెలియకపోతే కోర్టుకు వెళ్తే హైకోర్టు చెప్పింది, మీరు ఎందుకు జీవోలు దాస్తున్నారు, ప్రభుత్వం ఏమన్నా చేయకూడని పనులు చేస్తుందా, ప్రజలు చేయకూడదు అనుకునే పనులు ప్రభుత్వం ఏమైనా చేస్తుందా అని అప్పుడు ప్రభుత్వ తరపు న్యాయవాదిని కూడా అడిగింది. అప్పుడు అబ్బాయి అలాంటిది ఏమీ లేదని చెప్తే మీరు మరి ఎందుకు పెట్టట్లేదు, ఇరవై నాలుగు గంటల్లో జీవోలన్నీ కూడా వెబ్సైట్లో అప్ అప్లోడ్ చేయాలి అంటే వంద శాతం జీవోలు పెట్టలేదు కానీ కొన్ని కొన్ని జీవోలు పెట్టారు. అప్పుడు కీలక అంశం ఋషికొండ కాబట్టి సచ్చినట్టు దాని జీవోలు పెట్టాల్సి వచ్చింది. అప్పుడే దాని ఋషికొండకి ఎంత ఖర్చు అయింది అనేది బయటకు వచ్చింది. సో సుబ్బారెడ్డితో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టీటీడీ వ్యవహారాల్లో చిన్నప్పన్న జోక్యం. సుబ్బారెడ్డితో సంబంధం లేకపోతే ఏపీ భవన్ అధికారికి టీటీడీలో ఏం పని? నేను ఎందా చెప్పింది అదే, నీకు ఏపీ భవన్లో ఉంటే అక్కడ ఏం ఖాళీగా ఊరికినే పోస్ట్ ఇచ్చేసి నీకు జీతం ఇస్తున్నారా? ఎంతో కొంత పని ఉంటుంది కదా, సరే కొంత కాకపోతే కొంత అయినా ఉంటుంది కదా. మరి అయినా కానీ వైవీ సుబ్బారెడ్డి దగ్గరే తిరిగేవాడు, వైవీ సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులతోనే తిరిగేవాడు. సో ఇది కూడా అదే, వైవి సుబ్బారెడ్డితో చిన్నప్పన్న వెనకమాల ఫోటో చూడొచ్చు. సరే, అలాంటివి చాలా ఉన్నాయి, ఒకటి రెండు ఫోటోలు కాదు, గతంలో వీడియో కూడా చేసాం, ఒకసారి చూడండి కావాలంటే.
వైకాపా హయాంలో తిరుమలకు లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా కేసులో కీలక నిందితుడైన చినప్పన్న అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి కేవలం పిఏ మాత్రమే కాదు, అంతకు మించిన నమ్మిన బంటు అని ఇప్పటికే తిరుగులేని ఆధారాలతో తేట తెల్లమైంది. సుబ్బారెడ్డి తరపున ఆయన వ్యవహారాలన్నీ చక్కబెట్టే చినప్పన్నను రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారం చేపట్టిన కొద్ది నెలల్లోనే తొలుత ఏపీ భవన్ లైజనింగ్ అధికారిగా నియమించారు. అలాగే మూడేళ్ల తర్వాత అదే ఏపీ భవన్కు ప్రత్యేక అధికారి హోదా ఇచ్చారు. నెలకు డెబ్బై ఐదు వేల పారితోషికంతో పాటు అదనంగా ప్రోటోకాల్లోని పి కేటగిరీ కింద అలవెన్సులు కూడా కల్పించారు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టే వరకు కూడా చినప్పన్న ఆ పోస్టులోనే కొనసాగాడు. సో రహస్యంగా పొడిగింపు జీవో చినప్పన్నను ఏపీలో స్పెషల్ లైజనింగ్ అధికారిగా నియమిస్తూ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిన అప్పటి సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఉత్తర్వులు ఇచ్చారు. చినప్పన్న ఇచ్చిన వినతిని పరిగణలోకి తీసుకుని ఆయన్ను ఆ పోస్టులో నియమించాలంటూ నాటి ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారుడు అజయ్ కల్లం రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదమూడున పంపించిన నోటు ఆధారంగా నియామకం చేపడుతున్నట్లుగా ఉత్తర్వుల్లో చెప్పారు. సో చినప్పన్నను ఎందుకు నియమిస్తున్నారు అంటే, సో అప్పుడు ఆ ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారుడుగా ఉన్నటువంటి అజయ్ కల్లం ఆయన్ను ఆ పోస్టులో నియమించాలని ఒక నోటు పంపితే ఆ నోటు ఆధారంగా మేము ఆ పోస్టులో నియమిస్తున్నామని చెప్పి కూడా అందులో రాశారు. సో మూడేళ్ల కాలమ కాల పరిమితితో డెబ్బై ఐదు వేల పారితోషికం ప్లస్ ఇతర అలవెన్సులు కల్పిస్తూ నియమించారు. సుబ్బారెడ్డి జోక్యం లేకుండా అంత పెద్ద పదవి సాధ్యమవుతుందా అనేది అక్కడ ప్రశ్న. దాంతోపాటు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిన ఏపీ భవన్ లైజనింగ్ అధికారి పదవీ కాలం పూర్తయిపోవడంతో తనను ఏపీ భవన్లో ఏపీ ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి అంటే special secretary to A P government in A P Bhavan అని మూడేళ్ల కాల పరిమితితో మళ్ళీ నియమించాలని చెప్పి చినప్పన్న ప్రభుత్వానికి లేఖ రాసుకుంటే నాటి ప్రభుత్వం ఆగమేఘాలపై స్పందించి చినప్పన్నను రెండేళ్ల కాల పరిమితితో మళ్ళీ ఏపీ భవన్ ప్రత్యేక అధికారిగా నియమిస్తూ ఆ పరిపాలన అప్పుడు రేవు ముత్యాలరాజు ఉత్తర్వులు ఇచ్చారు. సో సుబ్బారెడ్డి ప్రమేయం లేకుండా ఒక అధికారిని లైజనింగ్ అధికారి నుంచి మళ్ళీ ప్రత్యేక అధికారిగా ప్రమోట్ చేస్తూ అదే ఏపీ భవన్లో ఢిల్లీలోని ఏపీ భవన్లో కొనసాగించడం సాధ్యమా? దాదాపుగా ఐదేళ్ల పాటు ఆ పదవిలో ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన కొత్తలో జాయిన్ అయ్యి ఆల్మోస్ట్ మళ్ళీ నూతన గవర్నమెంట్ వచ్చే వరకు కూడా పోస్టుల్లో కొనసాగాడు. రెండుసార్లు పోస్టు మారింది అంతే. మరి ఎలా సాధ్యం చిన్నప్పన్నతో సంబంధం లేకపోతే? మరి చిన్నప్పన్న సుబ్బారెడ్డి సమాధానం చెప్పాలి. చిన్నప్పన్నకు సుబ్బారెడ్డితో సంబంధం లేకపోతే ఎవరి ప్రమేయంతో ఇచ్చారు? అజయ్ కల్లంకి చిన్నప్పన్నకు ఏంటి సంబంధం? అజయ్ కల్లం ఎందుకు రిఫరెన్స్ నోట్ ఇచ్చాడు? ముఖ్యమంత్రి సలహాదారుడు అజయ్ కల్లంకి చిన్నప్పన్నకి ఏంటి సంబంధం? అంటే కేవలం నాడు ఉత్తర్వుల్లో పేర్కొనడం కోసం వాళ్ళు చేశారు, కానీ దీని వెనక కథ నడిపింది ఎవరయ్యా అంటే వైవీ సుబ్బారెడ్డి. సో అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో సుబ్బారెడ్డి చిన్నప్పన్న బంధానికి నిదర్శనం ఏంటంటే అప్పట్లో తిరుమలకు లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసిన బోలేబాబా డైరెక్టర్ అయినటువంటి పొమిల్ జైన్ రెండు వేల ఇరవై రెండు మే పదిహేనున చిన్నప్పన్నను ఢిల్లీలో కలవగా నెయ్యి టెండర్ కావాలంటే కిలోకి ఇరవై ఐదు రూపాయలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కానీ పొమిల్ జైన్ నిరాకరించడంతో ఇరవై రెండు మే పదహారున అంటే రిజెక్ట్ చేసిన మన్నాడే ఒక ఫిర్యాదును సుబ్బారెడ్డి చేతిలో పెట్టాడు. సుబ్బారెడ్డి చెవిలో పెడితే సుబ్బారెడ్డి ఏం చేశాడంటే అప్పుడు ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్ అయినటువంటి సుబ్రహ్మణ్యానికి పిలిచి ఆ దాని మీద విచారణ చేయాలని చెప్పి ఆదేశిస్తే అప్పటికే ఏపీ భవన్లో లైజనింగ్ అధికారిగా ఉన్న చిన్నప్పనకు టీటీడీ వ్యవహారాలతో ఏం పని, నెయ్యి సరఫరా టెండర్లు దక్కాలంటే లంచం ఇవ్వాలని ఎందుకు, ఎవరి ఆదేశాలతో డిమాండ్ చేశారు? చిన్నప్పన్న బోలేబాబాపై ఫిర్యాదు చేస్తే సుబ్బారెడ్డి వెంటనే దాన్ని ప్రొక్యూర్మెంట్ సుబ్రహ్మణ్యానికి అందజేసి ఎందుకు విచారించాలని ఆదేశించినట్లు. అంటే ఒకవేళ ఇందులో సుబ్బారెడ్డి పాత్ర లేకపోయి ఉండుంటే లంచం అడిగిన మన్నాడే ఒక కంపెనీ మీద ఫిర్యాదు చేస్తే వెంటనే దాని మీద విచారణ చేయాలన్నాడు. అంటే ఇందులో సుబ్బారెడ్డి పాత్ర లేదా? సో అది వాళ్ళకే తెలియాలి. ఇక చిన్నప్పన్న రెండు వేల ఇరవై రెండు మే నెలలో Premier Agri Foods dairy M D అయినటువంటి జగన్మోహన్ గుప్తాను ఢిల్లీ నార్త్ అవెన్యూలోని ఎంపీ నివాస్కు పిలిపించుకుని నెయ్యి సరఫరా టెండర్ దక్కాలంటే కిలోకి ఏడు రూపాయలు లంచం ఇవ్వాలని అడిగారు. దీనికి అంగీకరించినటువంటి మోహన్ గుప్తా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు డిసెంబర్ వరకు దఫదఫాలుగా యాభై లక్షల రూపాయలు చిన్నప్పన్నకైతే చెల్లించారు. ఆ కాల వ్యవధిలో చిన్నప్పన్న ఏపీ భవన్ లైజింగ్ అధికారిగాను అలాగే ప్రత్యేక అధికారి పోస్టులో కొనసాగుతున్నారు. టీటీడీలో నెయ్యి టెండర్లు దక్కించుకోవడం కోసం ఎవరైనా ఏపీ భవన్ లైజనింగ్ అధికారికి లంచం ఇస్తారా? సో పాయింటే కదా. ఇప్పుడు లైజనింగ్ అధికారికి టీటీడీకి అసలు సంబంధమే లే. అది ఎక్కడో ఢిల్లీలో ఉండే పదం పదవి, ఇదేమో పూర్తిగా ఒక టీటీడీకి సంబంధించినటువంటి స్వతంత్ర వ్యవస్థ ఇది. సో మరి ఒక ప్రభుత్వంలోని వ్యక్తి కూడా కాదు, పోనీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కీలక వ్యక్తి కూడా కాదు. కానీ మరి ఇక్కడ టీటీడీలో నెయ్యి టెండర్ దక్కాలి అంటే అక్కడ లైజనింగ్ అధికారికి ఎందుకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది? అంటే లింక్ లేదా? నువ్వు లైజనింగ్ అధికారికి డబ్బులు ఇస్తే లైజనింగ్ అధికారి టీటీడీలో ఉన్న వాళ్ళతో మాట్లాడి ఇప్పించాలి. ఎవరితో మాట్లాడి ఇప్పించాలి? నెయ్యి టెండర్ అనేది చైర్మన్ స్థాయి ప్రమేయం లేకుండా దక్కుతుందా? చిన్న లాజిక్. ఆయన డబ్బులు తీసుకున్నాడు, ఓకే నేను మాట్లాడి ఇప్పిస్తాను అన్నాడు, ఎవరితో మాట్లాడాడని మనకు తెలియదు, పక్కన పెడదాం. చైర్మన్ స్థాయి వ్యక్తి ప్రమేయం లేకుండా చైర్మన్ స్థాయి వ్యక్తికి ఇలా చిన్నప్పన్న అనే వ్యక్తి సూచించాడు, వీళ్ళకి ఇమ్మని సూచించాడు అని చెప్పకుండా ఆ వ్యక్తికి టెండర్ ఖరారు చేయటం సాధ్యమా? కాదు. కాబట్టి అంటే ఎందుకు మనం చిన్నప్పన్న పిఏ కాదు అంతకు మించిన బంధం అని ఎందుకు అన్నామంటే ఇలాంటి వ్యక్తిగత ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలను చూసింది కూడా చిన్నప్పన్న. సో వైవీ సుబ్బారెడ్డి ఎంత కాదు అని మొత్తుకున్నా జరిగిన వాస్తవం అదే. సో ఇలాంటి అనేక తిరుగులేని ఆధారాలుంటే ఇప్పుడు వైవీ సుబ్బారెడ్డి నోరు మీద పట్ల నిన్న మొన్నటి వరకు అబ్బెబ్బే రెండు వేల పద్దెనిమిది తర్వాత నాకు సంబంధం లేదన్నాడు. ఎప్పుడైతే ఫోటోలు కావచ్చు, అతని ఫోన్ నెంబర్ కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ జీవోలు కావచ్చు, ఇవన్నీ బయటకు వచ్చాయో సుబ్బారెడ్డి నోరు మీద పట్ల బయటకు వచ్చి వాటికి సమాధానం చెప్పట్లా, వచ్చిన ఆధారాలకు సమాధానం చెప్పట్లా. ఎందుకనంటే ఏమి చెప్పలేని పరిస్థితి. నీవెంట ఎందుకున్నాడంటే ఏం చెప్తాడు? చెప్పలేడు కదా. ఏపీ భవన్లో అధికారి ఎప్పుడన్నా ఒకసారి వచ్చి నిన్ను కలిసిపోయాడు అనుకో, సరే ఎప్పుడో నీ దగ్గర పనిచేసిన కృతజ్ఞతతో వచ్చి కలిసాడేమోలే అని అనుకోవచ్చు. కానీ నీ వెంటే తిరుగుతుంటే ప్రతి కార్యక్రమంలో. సో అలాగా మొత్తంగా చిన్నప్పన్న వైవి సుబ్బారెడ్డికి పిఏకి మించిన వ్యక్తి, ఆయన వ్యక్తిగత ఆర్థిక పరమైన లావాదేవీలు చూసిన వ్యక్తి కూడా చిన్నప్పన్నే అనటానికి ఇవన్నీ కూడా బలమైన ఆధారాలు.